మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
గ్రామీణ ప్రాంతాల్లో తమ సేవలను విస్తరిస్తున్నట్లు తెలిపిన మెడికవర్ హాస్పిటల్ యాజమాన్య వైద్యులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నెల్లూరుకు చెందిన మెడికవర్ హాస్పిటల్స్ వైద్య సిబ్బంది విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మెడికవర్ హాస్పిటల్స్ వైస్ ప్రెసిడెంట్ రంజిత్ రెడ్డి, ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ జైరామ్ యాదవ్, హాస్పిటల్ PRO Sudheer Reddy మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశాన్ని వారు వివరిస్తూ, నెల్లూరులో ఉన్న మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం తమ హాస్పిటల్ వైద్య సిబ్బంది ప్రత్యేక శ్రద్ధతో గ్రామీణ ప్రాంతాల్లో కూడా తమ వైద్య సేవలను విస్తరించే క్రమంలో త్వరలోనే హాస్పిటల్లోని అన్ని సేవలను ఈ ప్రాంత ప్రజలకు అందించనున్నట్టు తెలిపారు. ఆత్మకూరు మరియు ఇతర గ్రామీణ ప్రాంతాలకు తమ హాస్పిటల్ వైద్య సేవలను విస్తరించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ జయరాం యాదవ్ మాట్లాడుతూ, గుండె సంబంధిత వ్యాధి పట్ల ప్రజల అవగాహన కలిగి ఉండాలని, ముందస్తుగా తెలుసుకున్న సూచనలతో గుండె వ్యాధిని నివారణకు చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. అలాగే వ్యాధి పట్ల చాలా మందికి అవగాహన లేక మరియు వ్యాధి సోకినప్పుడు దానికి వైద్య సేవలు ఎక్కడ అందుతాయో అనే అవగాహన లేక తర్వాత సమయానికి చేరుకోవడానికి సమయం సరిపోక ఈ మూడు కారణాలతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, వీటిని ప్రజలకు చేరువకు తెచ్చే విధంగా తమ మెడికల్ హాస్పిటల్ ప్రయత్నం చేస్తూ తాము సిద్ధంగా ఉన్నామని తెలిపేందుకే ఈ సమావేశం నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరులో తమ హాస్పిటల్ వైద్యులు ఆత్మకూరులోని బిఎస్ఆర్ అభిరామ్ హాస్పిటల్స్ వారి సహకారంతో ఈ హాస్పిటల్స్కి వస్తూ ఉంటారని, వారు వచ్చే తేదీలను వైద్య నిపుణుల వివరాలు ముందుగా తెలుపుతామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు రంజిత్ రెడ్డి. నేను మెడికవర్ హాస్పిటల్లో క్లస్టర్ హెడ్గా పనిచేస్తున్నాను. మా మెడికవర్ హాస్పిటల్ తపన ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని, వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము చాలా ఊర్లలో ఇట్లా రిమోట్ ఏరియాస్లో మనము డాక్టర్స్ని తీసుకొచ్చి, సూపర్ స్పెషలిస్ట్ని తీసుకొచ్చి క్లినిక్ స్టార్ట్ చేశాము. మనం అటు కావలి నుంచి మొదలు పెడితే ఇక్కడ మనకి ఇక్కడ ఆత్మకూరులో, వింజమూరులో వెళ్తున్నారు. మళ్ళీ ఇటు కింది వైపు ఉదయగిరి అట్లా అక్కడికి వెళ్తున్నారు, నాయుడుపేట అట్లా అన్ని ఊర్లో వెళ్తున్నారు. అందులో భాగంగా మేము ఇప్పుడు ఇక్కడ నెలలో ఆల్మోస్ట్ వారంలో 2 రోజులు 3 రోజులు మా మెడికవర్ స్పెషలిస్ట్ ఇక్కడికి వస్తారు. ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి ఇక్కడ డయాగ్నోసిస్ చేసి అంత దూరం వచ్చే పని లేకుండా ఇక్కడే వాళ్ళ ఊర్లో దగ్గరనే, వాళ్ళ ఇంట్లో దగ్గరనే వచ్చి ట్రీట్మెంట్ అందిస్తారు. అవసరం అనుకుంటే అక్కడికి రమ్మంటారు నెల్లూరుకి, లేకపోతే మోస్ట్లీ అన్నీ ఇక్కడే జరిగిపోతాయి. ఇక్కడ చాలా హాస్పిటల్స్తో మేము టైఅప్ అయ్యి డిఫరెంట్ హాస్పిటల్స్లో ఇక్కడ వస్తున్నాం. ఆ లిస్ట్ మీకు షేర్ చేశాము.
సో మా రిక్వెస్ట్ ఏంటంటే పత్రికాముఖంగా మీ ద్వారా మేము తెలియచేది ఏంటంటే ప్రజలకి ఈ ఫెసిలిటీ వాడుకోండి. ఫెసిలిటీ అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ కూడా మళ్ళీ ఫాలో అప్ కేర్కి నెల్లూరు వరకు రాకుండా ఇక్కడే అన్ని అందుబాటులో స్పెషలిస్ట్ వస్తున్నారు కాబట్టి ఫాలో అప్ కేర్ కూడా ఇక్కడే చేయించుకోవచ్చు అని మనవి. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Jayaram, cardiologist, intervention cardiologist, Medicover hospital నెల్లూరులో పనిచేస్తాను. గత 4-5 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. మాది ఇక్కడ లోకల్ ఆత్మకూరు దగ్గర మడిపాడు మండలం. ఈ మెడికవర్ హాస్పిటల్లో సర్వీసెస్ అన్నీ కూడా పెరిఫెరీగా ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో ఆల్రెడీ జరుగుతున్నాయి, దీన్ని ఇంకా పొటెన్షియేట్ చేద్దామనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రూపంలో పోతుందంటే అవుట్ రీచ్ క్లినిక్స్ అంటారు, ఓఆర్సీస్ అంటారు. అంటే పెరిఫెరీగా ఆత్మకూరు, ఉదయగిరి, గూడూరు, నాయుడుపేట కానీ అటుపోతే కావలి, కందుకూరు ఏరియాస్లో అక్కడుండే లోకల్ హాస్పిటల్లో వారానికి 2 వారాలకు 3 వారాలకు ఒకసారి specialist doctors, super super speciality doctors, starting from cardiologist నుంచి ఈఎన్టీ కానీ, ఆర్థోపెడిషన్ కానీ, న్యూరో సర్జరీ కానీ, న్యూరాలజీ కానీ, ఈవెన్ క్యాన్సర్ డాక్టర్స్ కూడా వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దానికి ముందు పోయే ముందు ఒక పేషెంట్ ఏదైనా ఇక్కడ లోకల్ హాస్పిటల్కి వచ్చి ఏదైనా గుండె నొప్పితో వచ్చినప్పుడు అక్కడ లోకల్ డాక్టర్ చూసి ఈసీజీలో తేడాలు ఉన్నాయి, పెద్ద హాస్పిటల్కి పోయి యాంజియోగ్రామ్ చేసుకోవాలి, స్టంట్ వేసుకోవాల్సి వస్తుంది, కొద్దిగా ఎర్లీగా పోవాల్సి వస్తుంది, గుండె జబ్బు కదా లేట్ అవుతుందనే ఉద్దేశంతో తొందరగా చెప్తారు. అప్పుడు వాళ్ళు చాలామంది మెజారిటీ పీపుల్ ఏంటంటే రిలేటివ్గా అండర్ ఎడ్యుకేటెడ్ ఉంటారు. చాలా తక్కువ మంది ఎడ్యుకేటెడ్ ఇమీడియట్గా పలానా చాలని మనకు తెలుసు ఇమీడియట్గా వెళ్ళిపోతారు. చాలా తక్కువ మంది వచ్చే ఈ పరిసరాల్లో ఉండే వాళ్ళంతా కూడా ఒక 70% అంతా కూడా రిలేటివ్గా అవగాహన ఉండదు. ఎక్కడికి పోవాలి, పర్టికులర్ డిసీజ్ వచ్చే జబ్బు వస్తే ఎక్కడికి, ఏ ఏరియాకి పోవాలి, ఏ డాక్టర్కి పోవాలి, ఎక్కడికి పోవాలి అనేది కరెక్ట్గా ఛానల్ అనేది తెలియదు. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ అబ్రామ్ హాస్పిటల్కి ప్రతి నెల 3వ శనివారం నేను వస్తుంటాను గుండె డాక్టర్గా. ఒక చిన్న ఈసీజీలో తేడాలు ఉండి గుండె నొప్పితో పేషెంట్ వచ్చారని డాక్టర్లు ఎక్కడుండే డిఎంఓ నాకు కాల్ చేస్తారు. ఇమీడియట్గా పేషెంట్ అనేది ఎక్కడ ఎవరిని అడగకుండా నేరుగా మెడికవర్ హాస్పిటల్కి వస్తే టైం వేస్ట్ అవ్వకుండా ఎర్లీగా ట్రీట్మెంట్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ నిమిషాలు ఇంపార్టెంట్. గుండెకి సంబంధించి స్ట్రోక్కి సంబంధించి ట్రీట్మెంట్ నిమిషాలు నిమిషాలు గడిచే కొంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీస్ తగ్గిపోతే ఈవెన్ మార్టాలిటీ కూడా పెరుగుతుంది, గుండెకి ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. సో అట్లాంటప్పుడు ఆ గుండె జబ్బును మనం ఎర్లీగా ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది. టైంకి ట్రీట్ చేసుకోవాలి, కరెక్ట్ టైంకి తీసుకోవాలి, కరెక్ట్ డాక్టర్ కాడికి పోవాలి. మూడు ఇంపార్టెంట్. ఒకటి కరెక్ట్ టైంకి పోవాలి, కరెక్ట్ డాక్టర్ దగ్గర పోవాలి, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో దానికి కరెక్ట్ ఛానల్ అనేది ఏర్పడుతుంది ఈ ఓఆర్సీ క్లినిక్ ద్వారా. కరెక్ట్ టైంకి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి పోవడం అనేది. ఇది ఒక గుండె జబ్బు ఒకటే కదా, మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా ఈవెన్ న్యూరో సర్జరీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ లోపల క్లాట్ ఫామ్ అయింది, అది ఇమీడియట్గా సర్జరీ చేసి తీసేయాలి. డిలే అయ్యే కొంది 4 hours 4 hours delay అయ్యే కొంది బ్రెయిన్ చచ్చిపడిపోయిందంటే కాలు చేయి పడిపోయి మంచాన్ని పడిపోతారు, తర్వాత చేసినా ఉపయోగం ఉండదు. 4 hours దాటిందంటే ఆ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ ఇవ్వకపోయిందంటే ఆ నరాలన్నీ చచ్చుబడిపోయిందంటే కాలు చేయి పక్షవాతం వచ్చి మంచాన్ని పడిపోతారు, పేషెంట్ డిపెండ్ అయిపోతారు, ఫ్యామిలీ అంతా లైఫ్ అంతా మన రోడ్డున పడుతుంది. ఆ డిపెండ్ అయ్యే పర్సన్ కానీ హార్ట్ అటాక్ కానీ పక్షవాతం వచ్చిందంటే ఫ్యామిలీ అంతా రోడ్డున పడిపోతుంది. సో అట్లాంటిది ఆ టైం అనేది ఇంపార్టెంట్. ఏది గుండె జబ్బులు కానీ నరాల జబ్బులు కానీ ఏ ట్రీట్మెంట్కైనా ట్రీట్మెంట్ కాస్ట్ అనేది తగ్గుతుంది, పేషెంట్కి ఫ్యామిలీకి బర్డన్ తగ్గుతుంది, ఈవెన్ ట్రీట్మెంట్ ఖర్చు కూడా తగ్గుతుంది. ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే పేషెంట్లకి సాటిస్ఫాక్షన్, నమ్మకం కుదురుతుంది. పర్టికులర్ డాక్టర్ కానీ హాస్పిటల్ మీద కానీ ఆ ట్రీట్మెంట్ మీద కానీ నమ్మకం అనేది పెరుగుతుంది. ఒరే మన డాక్టర్ మనకాడికి వచ్చి ట్రీట్మెంట్ ఇస్తున్నారా ఈ పేషెంట్ని నమ్మకం కుదురుతుంది, ట్రీట్మెంట్ మీద పాజిటివ్ ఇంప్రెషన్ అనేది పెరుగుతుంది. సో దీని పరంగా ఈ రకంగా మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. దాన్ని అందరికి కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఈ చుట్టుపక్కల ఉండే మండలాలందరిలో కూడా ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా సర్వీసెస్ అన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఈ చుట్టుపక్కల ఆత్మకూరు సరౌండింగ్స్లో ఉండే మట్టిపాడు మండలం కానీ ఈ చుట్టుపక్కల ఉండే మండలాలన్నింటిలో కూడా మండల హెడ్ క్వార్టర్స్ అందులో కూడా మనం ఫ్రీగా మెగా క్యాంపులు అనేవి ప్లాన్లు ఉన్నాయి ఫ్యూచర్లో, అవి కూడా ఏర్పాటు చేస్తాము హాస్పిటల్ సపోర్ట్న. ఈ హాస్పిటల్లో మెడికవర్ హాస్పిటల్ ఆల్మోస్ట్ ఆల్ department అన్ని సూపర్ స్పెషాలిటీలో మంచి డాక్టర్స్ ఉన్నారు. దాన్ని మీరు పాజిటివ్ వేలో ప్రమోట్ చేసుకొని సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈవెన్ మనం క్యాష్లెస్ సర్వీసెస్ కానీ, ఎంప్లాయీస్ ఈహెచ్ఎస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రకరకాల సర్వీసెస్ అన్నీ మీరు చెన్నైకి పోవని అవసరం లేదు. చెన్నైకి పోవాల్సిన 99% సర్వీసెస్ అన్నీ కూడా మన మెడికవర్లో ఏర్పాటు చేస్తున్నారు విత్ యూరోపియన్ స్టాండర్డ్స్. వాటిని అన్నింటిని కూడా మీరు ప్రాపర్గా యూస్ చేసుకొని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.